మనం పాశ్చాత్య దేశాల వాళ్ళను అప్రాచ్యులు అంటాం. తూర్పు దేశాలకు చెందని వాళ్ళు అని అర్థం. కానీ దీన్ని కొంతకాలం క్రితం పనికిరాని వాళ్ళను ఒరే అప్రాచ్యుడా అని తిట్టేవాళ్ళు. నాకు ఈ అప్రాచ్యుల్లో కూడా కొన్ని మంచి గుణాలు కనిపిస్తాయి. అవి గుణాలు మన దగ్గర లేవు. ఆ గుణం ఏంటంటే వాళ్ళ పిల్లలను ఎప్పుడు కూడా తల్లిదండ్రుల మీద ఆధారపడే పరాన్న జీవులుగా వాళ్ళు పెంచరు. మన దగ్గర చూడండి, ఉద్యోగం దొరికే వరకు తల్లిదండ్రుల మీదనే ఆధారపడి ఉంటాడు. ఈ చిన్న పని నేను చేస్తానా, అవమానం ఎంత ఇది అనేటువంటి ఆలోచనతోని తల్లిదండ్రులు పెట్టినటువంటి భావనలు వాళ్ళలో ఉంటాయి. వాళ్ళు ఏ పని చేయరు. కానీ అప్రాచ్యులు అట్లా కాదు. అమెరికాలో చూడండి, వాడు పెట్రోల్ బంకులో పెట్రోల్ పోస్తాడు, మాల్లో పని చేస్తాడు, తర్వాత ఇది రెస్టారెంట్లో వెయిటర్గా కూడా పనిచేస్తాడు. ఏ పనైనా చేసి డబ్బు సంపాదించుకొని స్వతంత్రంగా వాళ్ళు బ్రతుకుతుంటారు. ఇరవై సంవత్సరాలు కాగానే ఇంటి నుంచి వెళ్ళిపోతాడు వాడు. మనం అనుకుంటాం వాడికి ప్రేమ లేదని, కానీ వాడు స్వతంత్రుడవుతాడు, ధైర్యవంతుడవుతాడు, జీవితంలో ఆటుపోట్లను ఎదుర్కొంటాడు. మన దగ్గర చూడండి, మనకు దురదృష్టవశాత్తు ఏమైనా జరిగితే పిల్లలు ఏం కావాలి, వాళ్ళకేం తెలియదు. ఎట్లా డబ్బు సంపాదించుకోవాలని తెలియదు, అన్నీ తప్పు విలువలు. ఈ పని నేను చేస్తానా, ఆ పని చేస్తానా అని సోమరిపోతుగా సోమరితనంతో ఇంట్లోనే ఉంటాడు, కష్టపడతాడు. కాబట్టి పిల్లలను ఎప్పుడు కూడా డిగ్నిటీ ఆఫ్ లేబర్ నేర్పాలి. ఈ పని నీచమైనది, ఈ పని మంచిది, ఈ పని ఉత్తమమైనదని కాకుండా వాళ్ళు యుక్త వయసు వచ్చే వరకే తమ కాళ్లపై తాము నిలబడే విధానంగా మనం పెంచాలి. అప్పుడే వాళ్లకు మేలు జరుగుతుంది, మనకు మేలు జరుగుతుంది. ఈ పని ఏ పని కూడా నీచమైనది కాదు. కాబట్టి మన ఆలోచనలను మనం మార్చుకుంటే మన పిల్లలు చాలా బాగా పెరుగుతారు, ధైర్యవంతులు అవుతారు, జీవితంలో ఏ కష్టం వచ్చినా కానీ ఎదుర్కొనే శక్తిని కలిగి ఉంటారు. ఇదే ఈరోజు మంచి మాట.